వద్దు.
నా వరకు చూసుకుంటే duvvada srinivas అనే వ్యక్తి అంటే గొడవలు ఉన్నాయి, తనకి ఎవరు కౌంటర్ ఇస్తే వాళ్ళకి రీకౌంటర్ ఇస్తారు, ఇవన్నీ అందరికీ తెలిసిందే. బట్ ఈ ఒక 1.5 ఇయర్ నుండి చూసుకుంటే ఇలాంటిది అంటే మాధురి అనే ఒక వ్యక్తి వల్ల మీకు ఇలాంటి ఇష్యూ వస్తుంది, లేకపోతే ఇలాంటి ట్రోల్స్ వస్తాయని ఎప్పుడైనా అనుకున్నారా? లేకపోతే మళ్ళీ మనకి ఎందుకు ఈ ట్రోల్స్ సో అని సైడ్ అవుదామని ఎప్పుడైనా అనిపించిందా?
సార్, నేను ఒక నిర్ణయం తీసుకున్నప్పుడే ట్రోల్స్ గురించో విమర్శల గురించో ఆలోచించే తీరు మాది కాదు. ఒక నిర్ణయం మనకి ఫస్ట్ మనిషికి ఈ భూమి మీద వ్యక్తిగతం ఉంటుంది. వ్యక్తిగతంగా నేను ఎలా ఉండాలి, ఎందుకంటే ఎవరైనా ఎంతకాలం ఉంటాం, పుట్టిన కొద్ది రోజుల తర్వాత అందరం పోతాం. పోయే ఈ టైంలో ఎలా ఉండాలనేది నిర్ణయం తీసుకుంటాం. ఆ నిర్ణయంలో భాగంగా నేను తీసుకున్న నిర్ణయం ఒకవేళ కరెక్ట్ కాదని ట్రోల్స్ వస్తే అది సమాజం వాళ్ళ విమర్శకుల తాలూకా బాధ. దానికి నేను తలొంచి, దానికి నేను భయపడి, ఆ విమర్శలకు భయపడి నేను తలొగ్గే పరిస్థితి లేదు. నా నిర్ణయం ఇది, నా కుటుంబ పరిస్థితులు ఇవి, నా వ్యక్తిగత పరిస్థితులు ఇవి, ఈ పరిస్థితులను బట్టి నేను ఈ నిర్ణయం తీసుకోవాల్సి వచ్చిందని స్పష్టంగా తెలియజేశాను. అందుకే చెప్తున్నాను, నేను చొక్కా విప్పాను కాబట్టి నా పుట్టుమచ్చలు ఏంటో అందరికీ తెలిసాయి.
అంటే కొంతమంది ఏమంటున్నారంటే duvvada srinivas అనే ఒక వ్యక్తికి ఫేమ్ ఉంది, ఆస్తి ఉంది, దాన్ని చూసి మాధురి గారు వచ్చారు. సో కొంత టైం వచ్చిన తర్వాత ఈవిడ కూడా అర్ధంతరంగా వదిలేసి వెళ్ళిపోతారు అని అంటారు. సో దానికి ఏం
ఏంటి ఆ క్వశ్చన్కి ఆన్సర్ నేను చెప్పకూడదు, ఆ క్వశ్చన్కి ఆన్సర్ కూడా శ్రీనివాస్ గారే చెప్పాలి.
నా దగ్గర ఏ ఆస్తి లేదు. నేను ఇప్పుడు కుటుంబానికి నా ఆస్తులన్నీ రాసిచ్చేసాను, మీకు తెలుసు.
ఇది సార్,
ఈ ఇల్లు నేనే కట్టాను. కానీ ఇల్లు కట్టక ముందు చెప్తాను, ఇల్లు కట్టక ముందు ఎన్నికల్లో రకరకాలుగా ఒక 6-7 నెలల్లో నాకు 2 సంవత్సరాల నుంచి భోజనాలు అన్నీ ఏర్పాటు చేసిన మాధురియే ఎన్నికల్లో కూడా చాలా ఖర్చు పెట్టారు.
ఇప్పుడు పేరు మీద ఎవరు
ఈ ఇంటి నిర్మాణంలో కూడా కొంత అవసరమైతే ఖర్చు పెట్టారు. ఈ ఇంటి నిర్మాణం రిజిస్ట్రేషన్కి సంబంధించి 60 లక్షలు పార్వతీశం గారు అనే వ్యక్తికి ఇవ్వాలి. అంటే ఇంచుమించు 3-3.5 కోట్ల వరకు దీని మీద అప్పు ఉంది. ఈ అప్పున్న పరిస్థితిలో నా వాణి వచ్చి ఇంటిని కూడా రాసిచ్చి, అంటే రకరకాల భావాలతో వచ్చారు ఆమె. ఒకటి, తండ్రి దగ్గరికి పిల్లలు వస్తే డోర్ తీయడా, రెండో రోజు వచ్చి ఆమె తలుపులు విరగ్గొట్టి బ్లేడ్స్ పెట్టి కట్ చేసి ఎంటర్ అవ్వాలని చూశారు. నాలుగో రోజు ఏమో నువ్వు ఇక్కడ టెక్కల్లో ఉండొద్దు, ఐదో రోజు నువ్వు ఎమ్మెల్సీగా రాజీనామా చేయి, ఆరో రోజు పార్టీ ఇతను సస్పెండ్ చేయాలి, ఏడో రోజు కలిసి ఉంటాం, ఎనిమిదో రోజేమో మళ్ళీ ఇష్టానుసారంగా నువ్వు ఎమ్మెల్యేగా పోటీ చేయడానికి వీల్లేదు, టెక్కల్లో ఉండటానికి లేదు, ఇలాంటి వాదనలతో వచ్చి ఇల్లు కూడా ఆమె తీసుకోవాలని చూస్తే నేను ఒకటే చెప్పాను, అన్ని ఆస్తులు రాసిస్తాను, ఇల్లు ఒక్కటి మాత్రం రాయలేను, నా తదనంతరం వరకు ఉండండి, నా తదనంతరం మీకే వస్తుందని చెప్పాను. అది వినిపించుకోకుండా ఇప్పుడే రాయాలని అల్లరి పెట్టేటప్పుడు మరొక వైపు అప్పులు ఉన్నాయి, ఈ అప్పుల్ని ఎలా క్లియర్ చేస్తాను, అందుకు తప్పని పరిస్థితిలో మాధురికి ఇల్లు రాశాను.
సో ఈ అప్పులన్నీ ఆవిడకి ఇచ్చేసారా?
ఇప్పుడు ఏదైతే రికవరీ అవగా ఉందో ఇంకా పార్వతీశంకి డబ్బులు ఇవ్వాలి 60 లక్షలు. ఇవన్నీ పోతే ఏమొస్తుందండి? ఇది ఫినిష్డ్ బిల్డింగ్ కాదు, ఇంకా అండర్ కన్స్ట్రక్టెడ్. ఇదేం పెద్ద అంత 4 కోట్లు.
ఇప్పుడు ఆవిడ పేరు మీద ఉందా అది?
తన
సో అప్పులైతే ఆవిడ తీర్చారు.
చేస్తాను, తన పేరుని చేస్తాను.
సగమైనా ఇప్పుడు అయితే తీర్చేస్తాం.
ఓకే, పిల్లలకి ఫ్యామిలీకి ఆస్తులు రాస్తాను. దీనికి ఇప్పుడు రసనిక నా దగ్గర ఏముంది? ఇప్పుడు మీ కెమెరా ముందు దువ్వాడ శ్రీనివాస్కి ఏముంది? Zero, big zero. ఇప్పుడు బ్లాక్మెయిల్ చేయాల్సిన అవసరం ఏముంటుంది? ఏముంటుంది బ్లాక్మెయిల్ చేయాలి? తను ఆమె బ్లాక్మెయిల్ చేస్తే
ఇంకేం కావాలి? దువ్వాడ శ్రీనివాసరావు అనే వ్యక్తి నుండి ఇంకేం కావాలి వాళ్ళకి?
ఇంకా బ్లాక్మెయిల్ చేయాలి అదే అంటున్నాను. ఇంకా నాకేమైనా పొందాలని బ్లాక్మెయిల్ చేయాలని చూస్తే నేనేమైనా చిన్నపిల్లన్నా?
అంటే మీ ఇద్దరు క్యూట్ క్యూట్గా వెళ్ళడం వల్ల నచ్చట్లేదా వాళ్ళకి?
నాకు పరిజ్ఞానం లేదా?
అంటే కొంతమంది అంటారు కదా, వేరే వాడి గర్ల్ ఫ్రెండ్ వేరే వాళ్ళతో వెళ్తే ఆ జెలస్ ఉంటుంది అంటారు.
అదే
అలాగే మరి మాధవి గారు మీ లైఫ్లోకి వచ్చాక అది చూడలేకపోతుండ్రా, లేకపోతే ఆవిడ పెట్టే వీడియోలు చూడలేకపోతుండ్రా?
మరి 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 వాళ్ళ భావాలు
ఈవిడ కూడా ఏంటంటే అవతల వాళ్ళని కొంచెం కెలుకుదాం అన్నట్లే ఒక వీడియో వేస్తారు అనమాట.
ఏదో
ఆ విషయం అక్కడ అడుగుదాం, చెప్పండి.
వీళ్ళకి అడగండి.
అంటే
మీరు ఎంత సైలెంట్గా కూర్చుంటే మాకు ఏదో బాగుంది
వీడియోస్ అనేవి నా పర్సనల్ అండి. నా అందరి అకౌంట్లో మీరు తీసి ఇలాగే చేస్తున్నారా?
కాదు, అంటే మీరు చేసే పనులు అవ్వచ్చు, మీరు చూపించే ప్రేమ, అంటే దువ్వాడ శ్రీనివాసరావు మీరు చూపించే ప్రేమ వాళ్ళకి నచ్చట్లేదు అంటారా?
అంతే, మేబీ అంతే అయి ఉండొచ్చు, నచ్చకపోవచ్చు. శ్రీనివాస్ గారి మీద ఎనిమిటీ అవ్వచ్చు, రాజకీయంగా ఎదుర్కోలేక ఇలాంటి నీచమైన పదజాలంతో ఇలా ట్రోల్స్ చేయొచ్చు, అంతే. అంతకుమించి ఏముంటుందండి? జలసే, ఇక్కడ జలస్ ఒకటే ఉంటుంది.
అండ్ ఇంకోటి మీరు చెప్పారు, నాకు ఫస్ట్ దేవుడు అంటే ఎంత ఇష్టమో జగన్మోహన్ రెడ్డి గారు అండ్ శ్రీనివాసరావు అంటే అంత ఇష్టం అని అన్నారు.
అవును,
అంటే ఏంటి మీరు అంత ఇష్టం రావడానికి ఏం చేశారు ఆయన నుండి? ఎందుకంటే ఆయన ఇప్పుడు చెప్తున్న మాటల్లో నేనేం చేయలేదు ఇప్పటి వరకు, ఆవిడ రూపాయి కూడా ఇవ్వలేదు, ఆవిడే నాకు పెట్టింది అంటున్నారు.
నాకేం చేయక్కర్లేదండి. వాళ్ళు పేద ప్రజలకి వాళ్ళు ఆలోచించే విధానం, వాళ్ళకి వాళ్ళు చూపించే విధానం, అవి చూసి ఇన్స్పైర్ అయ్యాను.
అంటే చాలా పెద్ద పెద్ద నాయకులు చేశారు కదా, మీరు శ్రీనివాసరావు గారికి కనెక్ట్ అవ్వడం అంటే దగ్గర ఉండడం వల్ల దగ్గర అయ్యారంటారా?
నేను దగ్గరగా ఉండి శ్రీనివాస్ గారిని చూశాను కదా, దగ్గర అవ్వలేదు. మీరు అభిమానించి దేవుడిగా ఎందుకు అభిమానిస్తారంటే నేను చెప్తున్నాను, దేవుడిగా అభిమానిస్తారంటే క్వాలిటీస్ చూసి నచ్చాను అని చెప్తున్నాను.
అదే మరి దేవుడిగా అభిమానించే వ్యక్తి ఇప్పుడు భర్తగా స్వీకరించాలనుకుంటాను, మరి అది కరెక్టా?
కరెక్ట్ అంటే మీకు ఆల్రెడీ చెప్పాను కదా, మా పరిస్థితులు అలా మమ్మల్ని దగ్గర చేసే. సో ఇది ఇలా మేము కంటిన్యూ అవుదాం అనుకున్నాను.
అంటే ఈ వాణి అనే ఒక వ్యక్తి ఈ మ్యాటర్కి వెళ్ళకపోతే ఇంకా ఎన్ని రోజులైనా తెలియదా ఈ విషయం? మీరు ఇంకా అలానే ఉందరా?
ఎందుకు తెలియదు? మీకు తెలియకపోవచ్చు, మా నియోజకవర్గం అంతా తెలుసు 2 years నుంచి ఆమె ఏం చేసిందో, ఏం చేయడం వల్ల మేము ఇలా దగ్గర అయ్యామా అనేది అందరికీ తెలుసు. మీకు ఈ 2 నెలల నుంచి మీ మీడియాకి, మిగతా స్టేట్, ఈ 2 స్టేట్ల ప్రజలకి ఈ మధ్యన తెలిసింది, అంతేగాని ఇది 2 years నుంచి నడుస్తున్న వ్యవహారం. అది కూడా ఆమె డైవర్స్ కావాలి, సెటిల్మెంట్ కావాలనుకున్న తర్వాత ఒక తోడు కావాలని దగ్గర అయ్యాం, అంతేగాని ఎవరికి అన్యాయం చేసి ఎవరికి దీంట్లో మా వల్ల ఎవరికి అన్యాయం జరగలేదు.
జనరల్గా 2020 ఎలా ఉందంటే ఇప్పుడు, అంటే ఈ పర్టికులర్గా 20 years తర్వాత నుండి లవ్ అనేది సిన్సియర్గా ఉన్న లవ్ అనేది అక్కడ కనిపించలేదు మనకు తెలుసు. అంటే యంగ్ స్టూడెంట్స్ అవ్వచ్చు ఎవరైనా, బట్ మీ ఇద్దరు బాండింగ్ చూసుకుంటే ఆయన మీ మీద చూపించే ప్రేమ కావచ్చు, మీరు ఆయన మీద చూపించే కేర్ కావచ్చు, మాకేదో 16 ఆ టైంలో ఉన్న ఫీల్ అనిపిస్తుంది. ఎలా అసలు కనెక్ట్ అయింది మీ ఇద్దరికి ఆ బాండింగ్? అసలు అర్థం అవట్లేదు.
ఏంటి అట్రాక్షన్ అని చెప్పుకోవడానికి, ఇన్ఫాచుయేషన్ అని చెప్పుకోవడానికి మేము చిన్నపిల్లలం కాదు, అవన్నీ
ఇప్పుడు అవి లేవు అవన్నీ.
ఆస్తులు అంటే నాకన్నా ఎక్కువ తనకే డబ్బు ఉంది.
మేము చిన్నపిల్లలం కాదు. మా ఇద్దరి మధ్యన ఉన్న ప్రేమ కానీ బంధం కానీ చాలా పవిత్రమైనవి, చాలా స్వచ్ఛమైనవి. అంతే
సో ఈ ప్రేమను ఏ విధంగా చూసుకోవచ్చు మనం? అంటే ఈ స్వచ్ఛమైన ప్రేమలాగే చూసుకోవచ్చా?
అంతే, స్వచ్ఛమైన ప్రేమగా మాత్రమే చూసుకోండి. అదే మా మధ్యన ఉన్నది కూడా.
ఎక్కడ తప్పు పడతారంటే నాకు పెళ్ళయింది, ఆమెకు పెళ్ళయింది కాబట్టి తప్పు పట్టే అవకాశం వచ్చింది సొసైటీకి.
అవును అవును.
కానీ ఇలా మనసులు మమ్మల్ని అలా కలిపి ఏదో ఒక బాండింగ్ గత జన్మలో లింక్ ఏదైనా ఉండకపోతే ఇవన్నీ జరుగుతాయి. ఏదైనా కర్మ ఫలితమే అంటాం కదా. మనం చేసే ప్రతి అడుగు కూడా కర్మ సిద్ధాంతమే. నేను కర్మ సిద్ధాంతాన్ని నమ్ముతాను
జనరల్గా సార్ అంటే ఇలాంటి వర్డ్స్ మాట్లాడచ్చు లేదు కానీ అంటే యంగ్ ఏజ్లో ఉంటే ఇది ఏదో ఒక ఫిజికల్ రిలేషన్షిప్ కోసం ఇలా అంటారు సార్.
మీకు ఒకటి ఒకటి
అంటారు.
ఒక నిమిషం. అంటే ఈ ఏజ్లో ఏంటంటే ఇప్పుడు మీరు అన్నీ చూసేశారు, ప్రపంచం మొత్తం చూసేశారు.
అదే ఎన్ని అనుభవాలు ఉన్నాయని అవసరం లేదు,
ఇలాంటి ఫిజికల్ రిలేషన్షిప్లు కావాలంటే మీ చుట్టూ అంతా ఉంటాయి. బట్ ఈ టైంలో మీకు వచ్చిందంటే ఆ లవ్ ఎందుకు అంత జెన్యున్ చెప్తుంది?
నాకు అవసరం లేదు, ఆమెకి డబ్బు ఉండి హోదా ఉండి అన్నీ ఉండి ఆమెకి అవసరం లేదు, నాతో ఉండాల్సిన అవసరం.
యా, అవును అవును.
ఇది దయచేసి అందరూ అర్థం చేసుకోవాల్సిన విషయం. ఏదో ఫిజికల్ రిలేషన్ కోసమే అనుకుంటే ఇలా ఉండాల్సిన అవసరం లేదు, ఎలా అయినా ఉండొచ్చు.
అవును.
కానీ అలా అని నేను నా జీవితంలో ఎవ్వరూ మహిళలు నా దగ్గర రాలేరా, నాకు ఎంతమంది స్నేహితులు లేరా, ఎంతమంది పరిచయాలు లేవా, ఎప్పుడు అలాంటి మచ్చలేదు నా పైన. duvvada srinivas ఫలానా మహిళతో ఇలా బిహేవ్ చేశారని ఒక మహిళనే చెప్పొచ్చు, లేకపోతే ఒక అపవాదనే ఉండొచ్చు. అది ఎక్కడ మీరు టెక్కలు మొత్తం తిరగండి, నాకు అది లేదు.
అదే అలాంటిది లేదు కాబట్టి ఇలాంటి మహిళ వచ్చింది.
ఇదేంటంటేనండి అంతే, వేళ విశేషం, విధిరాత, అది అలా ఆ రకంగా రావాల్సిన పరిస్థితి వచ్చింది ఏంటో, ఇదంతా దైవలీల.
అంటే ఇంకోటి సార్ ఇప్పుడు మనకి అంటే
నేను వెంకటేశ్వర స్వామిని నమ్ముతాను, వెంకన్న స్వామి లీలే ఇదంతా.
అంతా
అందులో నిజమైన ప్రేమ ఏజ్ లోనే ఉంటుంది. ఇంతకు ముందు ఉన్నది నిజమైన ప్రేమ ఎలా అవుతుంది?
కరెక్టే. కానీ మరి సార్ చూసుకుంటే ఎక్కడ ఎన్ని ఇంటర్వ్యూలో చూసినా చిన్నపిల్ల సార్ చిన్నపిల్ల సార్ అంటారు. సో ఎందుకు అంత
నాది 58, ఆమె 34.
అతనికి నేను చిన్నపిల్లలా కనిపిస్తున్నానేమో, నేను చిన్నపిల్లని కాదు.
ఇప్పుడు నాకు 58 సంవత్సరాల వయసులో ఇక్కడ రానున్నటువంటి, ఇప్పుడు ఆరోగ్యంగా ఉన్నాను, ఓకే, బీపీలు షుగర్లు ఏ డిసీజ్ లేదు,
అది నా క్వశ్చన్ కూడా అదే సార్ యాక్చువల్లీ. అంటే ఇప్పటి వరకు ఏంటంటే మనకి 20 నుండి 50 వరకు ఓకే ఎలాగైనా సాగిపోద్ది, ఏది తిన్నా అరిగిపోద్ది అంటారు.
వెళ్ళిపోతుంది, అరిగిపోతుంది.
సో 50 తర్వాత ఉండేదంటే క్రిటికల్ టైం అనమాట. సో సడన్గా ఒక టైంలో ఏదైనా జరగకూడదు జరిగినా అలాంటి టైంలో కూడా మీరు తోడు ఉంటారా?
జాగ్రత్తగా ఉండాలి.
ఎందుకంటే కెమెరాల గురించి అడుగుతున్నాను.
యా, 100% అతనితో లైఫ్ లాంగ్ ఉంటాను, అతనికి నచ్చినట్టు ఉంటాను, అతనికి ఇలాగే కేరింగ్ గా చూసుకుంటాను. 100% నా సపోర్ట్ అతనికి ఉంటుంది.
ఎందుకు ఎలా అంటున్నా అంటే ఈ మధ్యన ఏంటంటే కన్న తల్లిదండ్రుల్ని మనం చూసుకుంటే ఆ టైం లేదనో లేకపోతే ఇంకోటనో వృద్ధాశ్రమంలో వేసే ఆ మనుషులను చూసిన టైంలో మీకంటూ మనసుకు ఒక వ్యక్తి నచ్చారని వచ్చి ఆయన నేను మొత్తం చూసుకుంటానని వస్తున్నారు. సో ఇది మీది ఎలా ఉందంటే నాలుగు గోడల మధ్యన లేదు, సమాజం మొత్తం వెళ్ళిపోయింది కాబట్టి ఇక మీద ఏం జరిగినా మీ మీదే ఫోకస్ పెడుతుంది. సో మీరు ఇంక లైఫ్ లాంగ్ ఆయన చెయ్యి వదలకుండా ఉంటారా?
యా, 100%.